ఓం శుభంకర్యే నమః. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. అంతరిక్ష అధిపతి అయినటువంటి నాగేంద్ర స్వామి వారు, నాగేంద్రుడు కలియుగంలో మానవాళికి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి భగవంతుడు. శ్రావణ మాసంలో శుద్ధ పంచమిని నాగపంచమిగా మనం చెప్తూ ఉంటాం. ఆ నాగపంచమి రోజున ఇక్కడ ఒక 9 నామాలు ఉన్నాయి. ఓం అనంతాయ నమః, ఓం వాసుకయే నమః, ఓం శేషాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం కంబళాయ నమః, ఓం శంఖపాలాయ నమః, ఓం ధృతరాష్ట్రాయ నమః, ఓం తక్షకాయ నమః, ఓం కాళీయాయ నమః. ఈ నవనాగులు చాలా విశేషమైనటువంటివి. ఈ నామాలని గనక మనము ఈ యొక్క శ్రావణ శుద్ధ పంచమి రోజున స్మరణం చేస్తే నాగదోషం దొరుకుతుంది. నాగదోషం వలన మనకి వివాహ ఆటంకములు రావటము, సంతాన ఆటంకములు రావటము, జీవితంలో స్థిరత్వమైనటువంటి విధానము లేకుండా ఆటంకములు రావటము, ఉద్యోగములో చికాకులు, ఒకవేళ పెళ్ళైనప్పటికీ అన్యోన్య దాంపత్యము లేకపోవటము, అండర్స్టాండింగ్ లేకపోవటము, వచ్చిన ధనము నిలవకపోవటము, సంకల్పించినటువంటి ప్రతి కార్యము కూడా ఏదో ఒక మాయలాగా మనం అనుకున్నది ఒకటైతే దాని ద్వారా మనము చిక్కులలో ఎదురవటము జరుగుతూ ఉంటాయి. ఈ నాగదోషం అనేటువంటిది దగ్గర దగ్గర 1985 సంవత్సరం నుంచి ఇప్పటిదాకా పుట్టిన వారిలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంగా నాగదోషము ఆపాదిస్తూ ఉంటుంది. ఆమిత్యము రాహు సంబంధితమైనటువంటి మహర్దశ, కేతు సంబంధితమైనటువంటి మహర్దశల్లో ఈ ప్రభావము మానవాళి మీద ఎక్కువగా చూపుతూ ఉంటుంది. కాబట్టే రేపు మనకి శుద్ధ పంచమి, అలాగే శుక్రవారం కూడా వచ్చింది. చక్కగా మన దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి సంకల్పపూరితముగా, చాలామంది చాలా చూడదగ్గ విధంగా కాకుండా అసహ్యంగా అభిషేకాలు చేస్తూ ఉంటారు. అనేక అనేక ద్రవ్యాలని స్వామివారి మీద వేసేయటము, స్వామివారి మీద ఇప్పుడు చూడండి ఈ విగ్రహాలన్నీ ఎంత నీట్గా ఉన్నాయో, చాలా అవి పరమాత్మ, అవి దేవతా స్వరూపంగా భావించి మనము శుద్ధంగా పెట్టుకోవాలి. మన మనసు ఎంత శుద్ధముగా ఉంటుందో విగ్రహాలు అంత నీట్గా శుభ్రంగా ఉండాలి. అభిషేకం చేయటము తప్పు కాదు, కానీ మూర్ఖత్వంగా అభిషేకం చేయకూడదు. బలవంతంగా నోటితో ప్యాకెట్లు చించి పాలు మొత్తము పోసేయటము, కొంచెం పోస్తే చాలు, కొంచెము ఆ రోజు చేసేటువంటి ప్రసాదానికి వితరణించవచ్చు. లేకపోతే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు ఇస్తే వాళ్ళు దాన్ని ఉపయుక్తం చేస్తారు. ఆయన పేరుతో క్షీరదానము చేసిన, బెల్లము దానము చేసిన, పప్పుప్పులు దానము చేసిన నాగదోషం తొలగుతుంది. మొత్తము మనం తెచ్చిన ద్రవ్యాలన్నీ కూడా మనం పోసేయాలనేటువంటిది ఎక్కడా లేదు. అలాగే పోసినప్పుడు కూడా సంకల్ప విధానంగా పోయాలి. చాలామంది ఏదైనా ఇక్కడ కాదు ఇంకెక్కడెక్కడ మేము చూస్తూ ఉంటాం కదా, ఇక్కడే కొబ్బరికాయ కొడతారు, ఇంకెక్కడా లేకపోతే ఈ గట్టు దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టేవాళ్ళు ఉంటారు. అది మూర్ఖపు భక్తి. అలాంటి భక్తులు మనకు వద్దు. విధి విధానంగా సంకల్పం చేసుకుని చక్కగా నాగేంద్ర స్వామికి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోండి. నాగేంద్ర స్వామి అనుగ్రహం పొందటము ప్రతి ఒక్కరికి అవశ్యం. ఇది వివాహం కాని వారికైనా, వివాహమైన వారికైనా, అందరము కూడా నాగేంద్ర స్వామి అనుగ్రహం పొందటం అనేటువంటిది చాలా విశేషం. ఆయన అనుగ్రహం ఇచ్చేటువంటి రోజే రేపు ఆ మన యొక్క శ్రావణ శుద్ధ పంచమి శుక్రవారం రోజున నాగపంచమిగా చెప్తూ ఉంటారు. ఆ రోజున ఆయన సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మనకిస్తారు. కాబట్టి మనం అర్చనాది కార్యక్రమాలను చేసుకుందాం. జై శుభంకరి.